హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, ప్రస్తుతం తన తాజా చిత్రం ఆర్టికల్ 370లో అత్యుత్తమ నటనతో ప్రశంసలు అందుకుంటున్న బాలీవుడ్ నటి yami gautam ఆస్కార్ అవార్డులు ఫేక్ అంటూ వ్యాఖ్యానించడం సంచలనమైంది. ఓపెన్ హీమర్ ఫేమ్ సిలియన్ మర్ఫీని ప్రశంసించిన యామి ఉత్తమ నటుడిగా అకాడమీ పురస్కారం గెలుచుకోవడాన్ని అభినందించింది. లాస్ ఏంజల్స్లో జరిగిన 96వ అకాడమీ అవార్డులలో క్రిస్టోఫర్ నోలెన్ ఓపెన్ హైమర్లో నటనకు గాను సిలియన్ మర్ఫీ ఉత్తమ నటుడిగా అవార్డును గెలుచుకున్నాడు. ఈ విషయమై తను కొన్ని అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసింది. ఈరోజు పురస్కారాలు ప్రకటన వేళ యామి తన అధికారిక ఎక్స్ ఖాతాలో సిలియన్ మర్ఫీని ప్రశంసించింది. అతడు అతిపెద్ద గ్లోబల్ ప్లాట్ఫామ్లో సత్కారం అందుకోవడం చూస్తుంటే చివరికి మీ ప్రతిభే అన్నిటికంటే ఉన్నతంగా నిలిచిందని మాకు తెలిసింది, అభినందనలు అంటూ సిలియన్ మర్ఫీని యామి ట్యాగ్ చేసింది. అయితే అదే పోస్ట్లో ఇండియన్ ఫిలిం అవార్డులను తీవ్రంగా విమర్శించింది. ఇక్కడ అవార్డులు ప్రస్తావన అంత ఫేక్ అని పరోక్షంగా విమర్శించింది. తాను అవార్డు షోలకు ఎందుకు హాజరు కావడం మానేసిందో కూడా యామి వెల్లడించింది. తను రీసెంట్గా చేసిన మూవీస్లో ఏ మూవీ కూడా ఆ అర్హత సంపాదించలేదని తను కొంచెం అసంతృప్తి మీద ఉందని చెప్పేసి కూడా తెలుస్తుంది. yami gautam ఇలా ఎందుకు మాట్లాడిందో అనేది మాత్రం ఇంకా ఏమీ తెలియదు. ప్రస్తుతం ఫేక్ ఫిలిం అవార్డులపై నమ్మకం లేకపోవడం వల్ల గత కొన్నేళ్లుగా నేను వాటికి హాజరు కావడం మానేశాను. కానీ ఈ రోజు నేను గొప్ప ఓర్పు, భావోద్వేగాలతో నిలబడే ఒక అసాధారణ నటుడికి పురస్కారం రావడం చూసి నిజంగా సంతోషంగా ఉన్నాను అని యామి చెప్పింది. ఆస్కార్ 2024లో ఓపెన్ హైమర్ 7 అకాడమీ అవార్డులను గెలుచుకుంది. ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటుడు సహా పలు విభాగాల్లో అవార్డులు దక్కాయి. ఇది ఫ్రెండ్స్, yami gautam తన ఒపీనియన్ ఆస్కార్ అవార్డ్స్ మీద తెలియజేసింది. లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కూడా yami gautam గురించి ఇదే. ఇంకా ఏమైనా అప్డేట్ న్యూస్ ఉంటే మీకు తెలియజేస్తాను. అలా తెలియజేయాలంటే మన potticitralu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నెన్నో న్యూస్ మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వస్తూ ఉంటాయి. అలానే yami gautam రీసెంట్గా కొన్ని ఫిలిమ్స్ చేసి, లేడీ ఓరియంటెడ్ ఫిలిం చేసి మంచి బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకుంది. ఇలానే తన కెరియర్ కూడా మంచి సక్సెస్ అయ్యి తనకు కూడా మంచి గుర్తింపు రావాలని కోరుకుందాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.